Hi friends, welcome back to our channel Chinki Chinna. మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికి విజిట్ చేసాం ఫ్రెండ్స్. అంటే ఫుల్ పల్లెటూరు అనమాట అది. సో ఇవి మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే comments చేయండి దాని పేరు ఏంటి అని. సో యాక్చువల్గా ఇది ఇప్పుడు January సీజన్ కదా, సో tegalu ఉంటాయి కదా. సో ఆ tegalu రావడానికి ఫ్రంట్ ఇవి ముట్టలు అనమాట. సో దాని లోపల ఇట్లా burragunju ఉంటుంది, అది వైట్ కలర్లో ఇలా ఉంటుంది. సో దాన్ని మనము మిడిల్లో తీసి దాన్ని మనం తింటాము. సో ఇది చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. సో ఎవరైనా సరే విలేజ్ స్టైల్ అలాగా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అలా ఉంటారు కదా, ఫుల్ విలేజ్ స్టైల్. సో వాళ్ళకైతే ఇది ఐడియా ఉంటుందన్నమాట. సో ఇలా మనకి క్లోజ్డ్ ఉంటుంది. సో దాన్ని ఇలా మనం బ్రేక్ చేసుకొని సో మిడిల్లో తీసుకొని తినడమే. సో కొన్ని కొంచెం ఇలా గట్టిగా ఉంటాయి, కొన్ని వచ్చేసి కొంచెం వాటరీ వాటరీగా ఉంటాయి. వాటరీ ఉన్నాయి అంటే సో అది బాగాలేదు అని మీనింగ్ అనమాట. సో అలా మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికి విజిట్ చేసినప్పుడు ఇలా అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ మా కోసం తీసి పెట్టారనమాట. సో ఫైనల్లీ ఆ రోజు మేము ఇవన్నీ కొట్టించుకొని సో నీట్గా తినేసాము. అండ్ ఇక్కడ చూసారంటే అన్నీ బ్రేక్ చేసిన తర్వాత లోపల ఇలాగా మనం తీసేసి ఉంటాం కదా, like కొబ్బరి టైపే ఇలా ఉంటుంది. సో అది ఎంటీ ముట్టి. సో అదే ఫ్రెండ్స్ ఈ వీలాగ్. బాయ్.